హలో అండి, అందరికీ నమస్కారం. నిన్న ఆఖరి సోమవారం కనుక అన్ని శైవ క్షేత్రాలు శివనామ స్మరణతోటి మారుమ్రోగిపోయాయండి. అలానే ఎన్నో చోట్ల మహారుద్రాభిషేకాలు జరిగాయన్నమాట అభిషేక ప్రియుడైన శివు శివునికి. అలానే మేము కూడా మాకు దగ్గరలో ఉన్నటువంటి కోటప్పకొండ దేవాలయాన్ని దర్శించుకొని వచ్చాము. ఒకేరోజులో నేను ఎటువంటి పూజలు చేశాను, ఏ పుణ్యక్షేత్రాలకు వెళ్ళాను అనేది ఈ వీడియోలో చెప్తానండి. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి. ఇలాంటివన్నీ మాకు అవసరమా అని అనుకోవద్దు. ఇది కేవలం నా సంతోషం కోసం మాత్రమే నేను ఒక గుర్తుగా ఉంటుంది అని చెప్పి వీడియోని అప్లోడ్ చేస్తున్నాను అనమాట. సో ఇక్కడైతే మేము కోటప్పకొండకు వచ్చాము. చెప్పాను కదా, లాస్ట్ సోమవారం అవ్వడం వలన చాలా క్రౌడ్ ఉందండి. అసలుకి చాలా అంటే చాలా ఉంది. ఘాట్ రోడ్డు కూడా ఫుల్ ట్రాఫిక్ ఉందన్నమాట. మేము వెళ్ళేటప్పటికి టెన్ థర్టీ దాటింది టైం అనేది. సో చూసారు కదా ఎంత క్రౌడ్ అయితే ఉందో. ఇంకా మేము వెళ్ళే దారిలో మంచిగా టీ ఒకటి తాగేసి ఇంకా కొండపైకి వెళ్ళిపోయాము. చూస్తే అక్కడేమో ఫుల్ క్రౌడ్ ఉంది. ఉచిత దర్శనానికి వచ్చేటప్పటికి మనకి లిఫ్ట్ ఉంటుందండి. ఆ లిఫ్ట్ పక్క నుంచి మెట్లు ఉంటాయి అన్నమాట పైకి వెళ్ళడానికి. సో ఇదిగోండి చూశారు కదా, ఇక్కడ లిఫ్ట్ ఎక్కి పైకి వెళ్ళే వాళ్ళు ఉంటే, ఫ్రీ దర్శనం కోసం ఉండేవాళ్ళేమో పక్కన క్యూ లైన్లో నుంచున్నారు. ఫోర్ ఫ్లోర్స్ ఉండిద్దండి పైకి మనం ఎక్కడానికి. సో అక్కడ నుంచి మనకి ఉచిత దర్శనం క్యూ లైన్ అనేది స్టార్ట్ అయిందనమాట. మేము ఇక్కడ లిఫ్ట్ ఎక్కేసి పైకి వెళ్ళిపోయాము, అక్కడ పూజ చేసుకుందాము అని చెప్పి. అక్కడ నుంచి ఇది వ్యూ చాలా బాగుంది కదా. సో పైన క్రౌడ్ ఎక్కువైపోయి దీపాలు వెలిగించడానికి ఖాళీ లేదని చెప్పేసి ఇక్కడ కింద కూడా చేస్తున్నారనమాట. కింద కూడా రావి చెట్టు అవి ఉన్నాయి. సో అక్కడ కూడా దీపాలు అనేవి వెలిగిస్తున్నారు. ఇక్కడ మీకు పెద్ద క్యూ లైన్ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసరికి ఉచితంగా అన్నప్రసాదం అనేది పెడతారనమాట. నిత్యాన్నదానం అనేది మనకి కోటప్పకొండలో జరుగుతూ ఉంటుంది. సో దాని గురించి అది. ఇంక ఇక్కడ మేము క్యూ లైన్లోకి వచ్చాము. ఇక్కడ టూ క్యూ లైన్స్ కనిపిస్తున్నాయి కదా, ఇది ఒకటి వచ్చేటప్పటికేమో మనం అమౌంట్ పే చేసి వెళ్ళేది, ఒకటి వచ్చేమో ఉచిత దర్శనం గురించి. సో మేము కూడా అక్కడ బయట దీపారాధన అనేది చేసుకొని ఇంకా క్యూ లైన్లోకి వచ్చి నుంచున్నాము. దర్శనం అయితే అయిపోయింది. మనకి లోపలికి ఫోన్ అనేది వీడియో ఎలో లేదు. సో అందుకని అక్కడ ఏం క్లిప్స్ అనేవి నేను తీయలేకపోయాను. అండ్ నెక్స్ట్ ఇక్కడ బయటకు వచ్చిన తర్వాత ఇంకా పక్కన ఇంకో కొండపైకి మనం వెళ్ళొచ్చు అనమాట. మాకు టైం లేక మేము వెళ్ళలేదు. ఇదేమో మనకు ఆపోజిట్లో దర్శనం అయిపోయి బయటకు వచ్చేటప్పుడు ఆపోజిట్లో ఇట్లా ఒకటి కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. చాలా బాగుందండి ఇది. అండ్ నెక్స్ట్ ఈ నంది విగ్రహం అనేది కూడా కొత్తగా కట్టినట్టున్నారు. నాకైతే గుర్తులేదు, లాస్ట్ ఇయర్ కూడా వెళ్ళాను. అప్పుడు ఉందో లేదో నాకు ఐడియా లేదు. ఈ ఇయరే నాకు కొత్తగా చూసినట్లు అనిపిస్తుంది. సో చిన్నపిల్లలతో వెళ్ళే వాళ్ళకైతే అక్కడ పార్కు, టాయ్ ట్రైన్ ఇట్లాంటివన్నీ చాలా రకాలు ఉన్నాయన్నమాట. సో ఇట్లా మేము మా దర్శనాన్ని పూర్తి చేసుకొని బయటకొచ్చేసాము. చాలా మంచిగా జరిగిందనమాట దర్శనం అనేది. దేవుని దగ్గరికి తీసుకొని వెళ్ళారండి. చాలా బాగా జరిగింది దర్శనం. అండ్ నెక్స్ట్ వచ్చే దారిలో పెద్ద పెద్ద చింత చెట్లు ఉన్నాయన్నమాట. అక్కడ కొన్ని చింతకాయలు, చింత చిగురు కోసుకొని వచ్చాము. అండ్ నెక్స్ట్ వచ్చి ఈవినింగ్ పూజ చేసుకున్న తర్వాత అనుకోకుండా ఇక్కడ గుంటూరులో జరుగుతున్నటువంటి రుద్రాభిషేకంకి వివిఐపి టికెట్ అనేది మాకు వచ్చిందనమాట అనుకోకుండా. సో ఇంక అందుకని అక్కడికి కూడా వెళ్ళాము. మనం ఆ కార్డు చూపిస్తే మనకు ఒక వాటర్ బాటిల్, అలానే లడ్డు ప్రసాదం, ఒక రుద్రాక్ష అనేది ఇస్తారు. రుద్రాభిషేకం అనేది కూడా జరిగింది రుద్రాక్షలతోటి. సో అది అయిపోయిన తర్వాత ఇచ్చారు రుద్రాక్ష. ఇంక ఇక్కడైతే కొంతమంది ఇలా వేషాలు వేసి ఇట్లా డ్యాన్స్ అనేది పర్ఫామ్ చేశారనమాట రుద్రాభిషేకానికి ముందు. ఈ ప్రోగ్రామ్ అనేది కూడా చాలా బాగా జరిగిందండి. ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత ఇక్కడ కూడా భోజనాలు అనేవి పెట్టారనమాట వచ్చిన భక్తులకి. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదేంటి అంటే నదిలో దీపాలు వదిలినప్పుడు చూసారా, కింద సపోర్ట్ అనేది ఏం లేదు, ఓన్లీ దీపం ఒక్కటే వెలుగుతూ ఫ్లోట్ అవుతూ ఉంది. చాలా ఆశ్చర్యంగా అనిపించింది. అది వాటర్లో మునిగిపోకుండా అలా ఫ్లోట్ అవుతూ దీపం అనేది కొండెక్కకుండా ఉంది. హరహర మహాదేవ్.